వాసవి యువసేన సభ్యుల ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక జంక్షన్ కూడలిలో వాసవి యువసేన సభ్యుల ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. సభ్యులు మాట్లాడుతూ, వేసవి కాలమంతా ప్రతి మంగళవారం ఈ యొక్క మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తామని అన్నారు. వేసవికాలం దృష్ట్యా ప్రజలు దాహం తీర్చడానికే ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని వాసవి యువసేన సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముర్కూరి సునీల్, కోల్లా విజయ్, పసుమర్తి ఆదినారాయణ, పేర్ల సంతోష్, B Vinay, Vinnakota Revanth, T Gupta, P Ganesh, V Satish, Vinnakota Ayyappa, P Vijay తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.